ఇక్కడ ఉన్నంత వరకే నీవు ప్రార్థన సేవ చేయడానికి అవకాశం ఉంది. ఆ సేవకి ఫలము, దాని తాలూకు రిజల్ట్ అనేది నువ్వు భవిష్యత్తులో చూడగలుగుతావు. ఏ సేవ అయినా సరే, వ్యక్తులకు చేసే సేవ అయినా, మందిరంలో సేవ అయినా, సువార్త సేవ అయినా, ప్రార్థన సేవ అయినా, తమ్ముడు చెల్లి జాగ్రత్తగా వినండి. దేవుడు నీకు ఇచ్చిన అవకాశంలో ఏ విధమైన సేవ అయినా ఆ సేవ నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి దాటి అవతలకి వెళ్ళిన తర్వాత అయ్యో దేవా ఇట్లా ఉంటుందని నేను అనుకోలేదు, నాకు ఇప్పుడు అర్థమైంది, నాకు ఛాన్స్ ఇవ్వంటే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ చూసి నేను మళ్ళీ వెళ్తానంటున్నావు, అది విశ్వాసం అనిపించుకోదు. చూడక ఏ విశ్వాసం ఉంచి చేయాలి, అది కావాలి నాకంటాడు ఆయన. నేను ఇక్కడ వ్యవహారం చూపించిన తర్వాత నమ్మి పరిగెత్తేదేముందిరా బుజ్జోడా, పొమ్మంటే వీళ్ళందరూ పోతారు, పౌలు కూడా పోతాడు, మళ్ళీ పేతురు కూడా పోతాడు, తండ్రి నేను చేస్తాను ఇంకా అని. ఎన్ని కాదు, అక్కడ ఉన్నంత వరకు నా మాటలు, నా వాక్యాన్ని నమ్మాలి, నా మాటల్ని నమ్మాలి, నేను చెప్పినట్లు చేయాలి. అది విశ్వాసముతో కూడిన సేవ, అది విలువైనది. చూసి నమ్మిన వారి కాడికి చూడక నమ్మిన వారు మరి ధన్యులు. చూసి చేసిన వాళ్ళ కాడికి చూడక చేసిన వారు మరి ధన్యులు. అది అట్లా వర్తిస్తుంది అన్నమాట. దేవునికి మహిమ. ఏ సేవకైనా ఇక్కడే ఛాన్స్ ఉంది, కానీ ఇక్కడ నుంచి దాటి అవతలికి వెళ్ళామంటే లేదు. అందుకే సమయాన్ని పోనీయొద్దు మొర్రో అని చెప్పేది నేను. కొంతమంది వెళ్ళి సువార్త ప్రకటించే ఛాన్స్ ఉంటుంది, కొంతమందికి సోషల్ సర్వీస్ చేసే ఛాన్స్ ఉంటుంది, కొంతమందికి ఆర్జించిన దానిలో ఉండి దేవుని పనికి కేటాయించే ఛాన్స్ ఉంటుంది, కొంతమందికి తలాంతు ఉంటుంది, దేవుని గురించి చక్కగా ఇతరులకు బోధించగల సామర్థ్యం ఉంటుంది. కొంతమందికి ఇవన్నీ కాదు, ప్రార్థించే తలాంతు ఇవ్వబడిద్ది, ప్రార్థనా విజ్ఞాపనల ఆత్మ ఇవ్వబడిద్ది. వాళ్ళకి బయటికి వెళ్ళి ప్రకటించబుద్ధి కాదు, ప్రకటించే వాళ్ళ కోసం మొర్ర పెట్టాలనే ఆ భారం ఇవ్వబడిద్ది. సో దేవుడు నీకు ఏది నిర్ణయించాడో ఆ సేవలో వాడబట్టానికి ఇదే టైం. దాటిందంటే నీకు టైం లేదు, రాదు, అవకాశం దొరక్కపోవచ్చు. అందుకే సమయం పోకముందే తొందరపడాలి, జాగ్రత్త పడాలి, చేయగలిగినంత దేవుని కోసం చేయాలి. ఇకపోతే ఇక్కడి ప్రార్థనకి ఎక్కడో జవాబు అన్నదానికి నేను అలవాటుగా ఒక ప్రార్థన చేస్తాను రోజు. దేశం కోసం చేస్తాను, మనుషులందరి కోసం, రాజుల కొరకు, అధికారుల కొరకు నేను ప్రార్థన చేసేటప్పుడు వీటన్నిటికంటే ముందు నాలుగవదిగా దేశం కోసం చేస్తాను, మూడవదిగా సంఘం కోసం, సంఘాల కోసం, సేవకుల కోసం, పరిచర్యల కోసం, విశ్వాసుల కోసం ప్రార్థన చేస్తా.
చేసే ప్రార్థన ఒక అంశ పరిధిలో స్పష్టంగా ఉండేటట్టు జాగ్రత్త తీసుకుంటా. ఎందుకంటే యేసు ప్రభువే ఒక క్రమమైన రీతిలో ప్రార్థన చేయటం నేర్పాడు. ప్రభా నాయనా తండ్రి దేవా ఆశీర్వదించు నాయనా, ఏదో ఒకటి నాయనా ప్రభా, ఏదో ఒకటి చేసే ప్రభా నాయనా నీకు స్తోత్రం, ఏదో ఒకటి చేసే తండ్రి అని అనకుండా ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఏం ఆశిస్తున్నావు అని దానిలో స్పష్టత. ఒకసారి అందరూ స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. చేసే ప్రార్థనలో స్పష్టత ఉండేటట్టు. యేసు ప్రభు శిష్యులు ప్రార్థన నేర్పమంటే 7 పాయింట్లలో మొత్తం సంగతులు చెప్పేశాడు. ప్రార్థన నేర్పాలా మీకు? సరే రండి నేర్పుతా అని. ఇదిగో మీరు ప్రార్థించినప్పుడు ఇలాగ చేయండి అని. నంబర్ 1, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నెంబర్ 2, నీ రాజ్యం మాకు వచ్చుగాక. నెంబర్ 3, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. నెంబర్ 4, మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. నెంబర్ 5, మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం, మా ఎడల తప్పు చేసిన వాళ్ళని మేము క్షమించిన ప్రకారం నీవు మా తప్పుల్ని క్షమించు. నెంబర్ 5. నెంబర్ 6, 6, మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టిని నుండి కీడు నుండి తప్పించు. నెంబర్ 7, ఎందుచేతనగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నవి ఉండాలి. ఆమేన్. ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు, కరెక్ట్గా 7 పాయింట్లు అటు దేవునివి ఇటు మానవుడి మొత్తం చెప్పేశాడు చూడు. మోకాళ్ళు నువ్వు అయినంతైనా లేకుండా ప్రార్థన చేయటం కాదు, చేసే ప్రార్థనలో ఒక స్పష్టత ఉండాలి. ఇది పక్కా గుర్తుపెట్టుకోండి. నువ్వు దేని గురించి అడుగుతున్నావో నీకే క్లారిటీ లేకపోతే దేవుడు కూడా ఏంది నీ సోపాని అంటాడు. చిన్నపిల్లలంటే అర్థం చేసుకుంటాడు. మా నాన్నకు మోకాలు నొప్పికొంది ప్రార్థన చేయరా హేమంత్ అంటే ఉన్నాడు, వాడు వెళ్ళాడు వేరే చోట కూటానికి వెళ్ళాలన్నాడు. ప్రార్థన చేయరా హేమంత్ అంటే మా చిన్నోడు బుడ్డోడు, మా నాన్న మోకాల దగ్గర చేపెట్టి ఏసునామములో మోకాలు తీసే ప్రభు అని ప్రార్థన చేశాడు. అంటే మోకాలు నొప్పి తీసే అంటాం, నొప్పి మర్చిపోయాడు వాడు. మోకాలు నొప్పి తీసే ప్రభు అంటే మర్చిపోయి మోకాలు తీసే ప్రభు ఏసునామములో అన్నాడు. దేవుడు మోకాలు ఏం తీసేయలేదు కానీ ఆ నొప్పిని తీసేశాడు. అంటే వాని ప్రార్థనలోని ఆంతర్యం ఆ మాత్రం గుర్తుపట్టగలుగుతాడు. మనం చిన్నపిల్లలం కాదుగా స్పష్టత లేకుండా చేయటానికి, వైనం లేకుండా చేయటానికి. కాబట్టి ఏది దేవుని ముందు నువ్వు ప్రార్థించినా ఆ ప్రార్థించేటువంటి పాయింట్స్ స్పష్టంగా ఉండేటట్టు ఒక్కటి చూసుకో. మోకాళ్ళు ప్రభా దీవించు నాయన, ఆశీర్వదించు తండ్రి ప్రభా అంటే దేవుడు అంటాడు, దీవెనలు 2 రకాలు ఉన్నాయి, ఏ దీవెన కావాలి? ఆశీర్వాదాలు 2 రకాలు ఉన్నాయి, ఏది కావాలి? ఏదో ఒకటి తండ్రి నీకు స్తోత్రం ప్రభా, ఏది ఇచ్చినా పర్లేదు.
ఇది మరీ ముష్టి బతుకు, ఏదైనా పర్లేదు అయ్యా అన్నట్లు. నువ్వు భౌతికమైన దీవెన అడుగుతున్నావా, ఆత్మ సంబంధమైన దీవెన అడుగుతున్నావా? నువ్వు భౌతిక ఆశీర్వాదాన్ని అడుగుతున్నావా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని అడుగుతున్నావా? నీవు నీకే దీవెనను కోరుతున్నావా, 10 మందికి నువ్వు ఒక దీవెనగా మారాలని కోరుతున్నావా? ఏంటి నీ స్వాప ఏంటి? ఏదో ఒకటి తండ్రి యేసునామములో హల్లెలూయా స్తోత్రం. ఒరే పిచ్చోడా, స్పష్టంగా అడుగురా, నీకేం కావాలో అడుగురా. కొంతమంది భక్తులు ఏం మాట్లాడారో తెలుసా? ఇంకా వింతైన సంగతులు మాట్లాడారు. అది వాస్తవం, అది కూడా వాస్తవం. దేవుని ముందుకు వెళ్ళి అడిగినప్పుడు నీ కోరిక ఏమిటో స్పష్టంగా దేవుడికి చెప్పు అన్నారు. దేవుడికి తెలియదా? తెలుసు, తెలుసు. అయినా నీ నోటి నుంచి రావాలి. నువ్వు అడిగిందే దేవుడు ఇవ్వాలని ఆశపడతాడు కొన్నిసార్లు. అది కూడా ఉంది, అది కూడా వాక్యంలోనే ఉంది. అందుకే మనకంటే పెద్ద ముందు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి భక్తులు కొంతమంది ఉన్నారు సేవ చేసి. వాళ్ళు వాళ్ళ ఉపదేశంలో స్పష్టంగా ఈ అంశాన్ని జోడించారు. నువ్వు ప్రార్థనలో అడుగునప్పుడు స్పష్టముగా అడుగు, విశ్వాసంతో అడుగు, తేటగా అడుగు దేవుణ్ణని. తేటగా అడగపోతే దేవుడికి తెలియదు అనొద్దు. నువ్వు దేవుని ఒక తండ్రిగా గుర్తించి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఒక కొడుకుగా కూతురుగా నువ్వు కోరిక కోరుతున్నావు, అడిగింది ఏదో స్పష్టంగా అడగమంటాడు. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. నాకు ఇది కావాలి, అది భౌతికమైనవైనా ఆత్మ సంబంధమైనవైనా. ఆయన చెప్పిన మాట ఏంటంటే, భౌతికంగా 3 వస్తువులను నేను దేవుని ముందు ఉంచాను అంటాడు. నా సేవలో అప్పుడు నాకు అవసరమైనవి, ఒక సైకిల్ కావాలి, నేను నిలబడి వాక్యం చెప్పడానికి ఒక బల్ల లేదు, ఒక బల్ల కావాలి, తర్వాత ఒక కుర్చీ కావాలి, ఫలానా టైప్ చైరు. ఈ 3 నేను దేవుని ముందు ఉంచాను. స్పష్టంగా నేను అవి ఏ కంపెనీవో కూడా నేను దేవునికి చెప్పాను అన్నాడు. కంపెనీ చెప్పటం ఏంది, మీకు కొంచెం హాస్యంగా అనిపించవచ్చు, తప్పులేదు. దేవుని ముందు అలా మాట్లాడటం తప్ప, ప్రభా నాకు ఫలానా కంపెనీ వస్తువు కావాలి అడగటం తప్పేం కాదే. కొంతమంది ఆహా కంపెనీ కూడా, కంపెనీ అవునరా, నా అంశంలో అంత క్లారిటీ ఉన్నాను నేను తమ్ముడా. ఒక స్పీకర్ బాక్స్ కోసం కావాలని ప్రార్థన చేశాను, నాకు ఫలానా అహూజా కంపెనీ కావాలి ప్రభా, నాకు అది ఇవ్వు నాయనా అని ప్రార్థన చేశాను. కొద్ది రోజుల తర్వాత ఖచ్చితంగా ఎన్నో కంపెనీలు ఉన్నాయి, అదే కంపెనీ స్పీకర్ వచ్చింది.
ఒక్కొక్కడు నిద్రమోహం వెటకారం చేస్తాడు, వీటిని చేస్తే చేసుకో, నాకు సంబంధం లేదు. కానీ అలా స్పష్టంగా అడిగిన విషయాలు స్పష్టంగా దేవుడు జవాబిచ్చిన సంగతులు బోలెడన్నున్నాయి నాకు. ఎందుకో దానికి లేఖనం కూడా సాక్ష్యం ఉంది. గ్రుడ్డివాడైన మనుషుడు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు అడిగిన ప్రశ్న ఒక్కసారి ఆలోచించండి మీరు. ఒక్కసారి లూకా సువార్త 18వ అధ్యాయము 35వ వచనం చదువు.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు
చూడండి నాయన, ఆసక్తి కలివారు భక్తిపరులు చూడండి జాగ్రత్తగా.
ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుని భిక్షమడుకొనుచుండెను.
ఎవరు వాడు? గుడ్డివాడు అని చెప్పి రాయబడి ఉంది అక్కడ. సరే, అతడు కేకేశాడు, యేసు ప్రభు ఆగాడు, తీరా అతడు దగ్గరకు వచ్చాడు.
జనసమూహం
41వ వచనం చదువు.
వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగగా,
ఆగక్కడ. అసలు యేసు ప్రభు ఈ ప్రశ్న అడగటం ఏంటి? కళ్ళు లేనోడు ఏం కోరతాడు? నాకు పెళ్లి చేయని అడుగుతాడా? మీరు చెప్పండి, కళ్ళు లేనోడు ఏం కోరతాడో తెలియదా? యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనంలో ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడని ఉంది కదా. మనుషుని ఆంతర్యం ఎరగడా? కళ్ళు లేని గుడ్డివాడు కళ్ళు అడుగుతాడన్న సంగతి యేసు ప్రభుకు తెలియదా? కానీ వాడు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు స్పష్టంగా అడిగాడు, నేను నీకేమి చేయగోరుచున్నావు? ఏందా ప్రశ్న? అప్పుడు వాడేమన్నాడు చూడు, నేను చూపు పొందగోరుచున్నాను ప్రభువా. వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నాను అన్నాడు. ఆ తర్వాత
యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
అది లెక్క. నేనేం చేయాలనుకుంటున్నావయ్యా? నేను చూపు చూపు కావాలనుకుంటున్నాను. ఓకే, అట్లయితే చూపు పొందు, నీ విశ్వాసం నేను స్వస్థపరిచాను. వాడు చూపు పొందిన వాడే ప్రభువుని వెంబడించాడు. ఇక్కడ స్పష్టంగా అడిగాడా లేదా, నేను నీకేం చేయగోరుతున్నా? అరే మోకాళ్ళు నీ వైనంత లేకుండా ప్రభు దీవించు నాయన, హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం. ఏంది నీ స్వభావం? ఏదో ఒకటి ప్రభు నీకు వందనాలు నాయన. కొంతమంది ప్రార్థన ఇంత హాస్యాస్పదంగా ఉంటుంది. అట్లా చేయొద్దు. ప్రార్థనలో మనం అడిగే విషయాలు స్పష్టముగా దేవుని ముందు ఉంచడం అనేది యేసు ప్రభు నేర్పిన మాదిరి. ఒకవేళ నీకు మాటలు రాలేదనుకో, కొన్నిసార్లు భారాన్ని బట్టి మూలుగుతూ విజ్ఞాపన చేసావనుకో అర్థం చేసుకుంటాడు ఆయన. కానీ సాధ్యమైనంత వరకు నువ్వు అడగగోరినవేవో స్పష్టంగా దేవుని ముందు ఉంచడంలో జాగ్రత్త పడాలి. అవి శరీరానికి కావలసినవైనా ఆత్మ సంబంధమైనవైనా. నువ్వు ఫలానా శోధనలో ఉన్నావు, ప్రభు నేను ఫలానా విషయంలో స్పష్టంగా శోధించబడుతున్నాను, దాని నుంచి నేను విడుదల పొందగోరుతున్నాను, నాకు జయము కావాలి, ఫలానా అంశంలో నాకు సహాయం చేయమని నువ్వు దేవుని ముందు స్పష్టంగా ఉంచు.